మనం సాలీడు పురుగుల్ని, అదే అండి స్పైడర్స్ని మన ఇళ్లల్లోనే చూస్తూ ఉంటాం కదా. ఈరోజు ఖాళీగా ఉన్న గోడలు లేదా గుమ్మాలకి వేలాడుతూ తర్వాత రోజుకి సాలీడు గూటిని ఏర్పాటు చేసేస్తూ ఉంటుంది. ఇళ్లల్లోనే కాదు, పాడుబడిన బిల్డింగ్స్లో, చెట్ల కొమ్మల్లో, అలాగే ఎక్కువగా ఎవరు తిరగని వాడని ప్లేసెస్లో సాలీళ్లు వాటి గూటిని పెట్టేస్తూ ఉంటాయి. ఈ సాలీడు గూళ్ళు వలల్లాగా అంటే నెట్స్ లాగా ఉంటాయి. నిజానికి సాలీడు పురుగుకి ఆ పేరు ఎందుకు పెట్టారంటే అది తన గూడుని వస్త్రంలా నేస్తుంది కాబట్టి. మనం మన గూళ్ళని, అదే అండి ఇంటిని ఎందుకు నిర్మించుకుంటాం? ఉండడానికే కదా. కానీ సాలీళ్ళు లేదా స్పైడర్స్ వాటి గూటిని అవి ఆహారం కోసం నిర్మించుకుంటాయి. ఏంటి ఆశ్చర్యంగా ఉందా? ఇంటిని ఎవరైనా ఆహారం కోసం కట్టుకుంటారా అని అనిపిస్తోందా? ఎస్, నిజానికి జరిగేది అదే. సాలీడు తన గూటిని చాలా శ్రమపడి అల్లుకుంటుంది. ఏ ఈగో ఏ దోమో వచ్చి తన గూటిపైన వాలుతుందని ఎదురు చూస్తూ కూర్చుంటుంది. అది ఎదురు చూస్తున్నట్లుగానే ఏదో ఒక కీటకం అంటే ఇన్సెక్ట్ వచ్చి సాలీడు గూటిపైన వాలుతుంది. ఇక అంతే, వాలడం పాపం, తిరిగి ఆ కీటకం పైకి లేవనే లేదు, చిక్కుకుపోతుంది. లేవడానికి ప్రయత్నం చేసే కొద్దీ గూడు చిక్కుబడిపోయి కీటకం దానిలో చిక్కుకుంటుంది. గూట్లో చిక్కుకుని కొట్టుమిట్టాడుతున్న కీటకాన్ని సాలీడు నింపాదిగా ఆర్చుకుని తీర్చుకుని మెల్లగా వచ్చి ఆంఫట్ స్వాహా చేసేస్తుంది. సరిగ్గా గమనించండి, ఒకే గూటిపైన ఉన్నవి రెండూ కూడా కీటకాలే. కానీ సాలీడు తన గూటిలో తాను చిక్కుకోదు, కానీ కీటకం లేదా ఇన్సెక్ట్ మాత్రం చిక్కుకుంటుంది. ఇలా ఎందుకు జరుగుతుంది అని ఆలోచిస్తే అసలు ట్రిక్ అంతా సాలీడు గూడు నిర్మాణంలోనే ఉంది. సాలెపురుగు పొట్టలో కొన్ని ప్రత్యేకమైన గ్రంథులున్నాయి. గ్రంథులు అంటే గ్లాండ్స్ అని అర్థం. ఈ గ్లాండ్స్లో సాలీడు గూడును కట్టడానికి కావలసిన దారపు పోగుల తయారీకి అవసరమైన ద్రవం లేదా లిక్విడ్ తయారవుతుంది. సాలీడుకు పొట్ట క్రింది భాగంలో చివర రంధ్రాలుంటాయి. రంధ్రం అంటే హోల్ అని అర్థం. ఈ రంధ్రాల నుండి ఒక లిక్విడ్ బయటికి దారంలా గెంటబడుతుంది. అలా బయటికి వచ్చేసిన లిక్విడ్ గాలికి గట్టిపడుతుంది. అలా గాలికి గట్టిపడి లిక్విడ్ దారంలాగా ఉన్నది కాస్త సాలిడ్ దారంలాగా అయిపోతుంది. ఆ సాలీడు తన గూడుని ఈ దారాలతో కట్టుకుంటూ కట్టుకుంటూ కొన్ని దారాలకి కొంత గమ్ లాంటి పదార్థాన్ని స్రవించి కడుతుంది. అంటే సాలీడు గూట్లో గమ్తో ఉన్న దారాలు కొన్ని, మామూలుగా గమ్ లేకుండా ఉన్న దారాలు కొన్ని ఉంటాయన్నమాట. అయితే జిగురుగా ఉన్న దారాలేవి, జిగురు లేనివి ఏవి అని సాలీడికి బాగా తెలుస్తుంది. అందుకే అది జిగురు లేని దారాలపైనే నడుస్తుంది. కానీ వేరే పురుగులకి కీటకాలకి ఈ విషయం తెలియదు కదా. ఈ సంగతి అంతా తెలియక అన్ని దారాల మీద వాలిపోతాయి. తెలియక వాలాయేమో కానీ సాలీడు చేతిలో ఆంఫట్ స్వాహా అయిపోతాయి. సృష్టిలో పుట్టిన ప్రతి జీవికి బ్రతకడానికి ఏదో ఒక దారి భగవంతుడు ఇస్తాడు. ఒక్కో రకం జీవరాశికి ఒక్కో రకం ప్రత్యేకత ఉంటుంది.
సాలీడు నుండి వచ్చే దారం లాంటి లిక్విడ్ గట్టిపడడం, దారంలా అవడం, అలాంటి దారాలకు కొన్నింటికి మాత్రం మళ్ళీ సాలీడే జిగురు పదార్థాన్ని తనలోంచే స్రవించి అంటించడం, ఆ జిగురుగా ఉన్న దారం మీద కాకుండా ఎండిన దారాల మీద మాత్రమే తిరుగుతూ తను స్రవించిన జిగురు పదార్థంతో కూడిన దారాలపైన వాలి చిక్కుకుపోయిన కీటకాలను చక్కగా వెళ్ళి తినడం అనేది సాలీడుకు భగవంతుడు ఇచ్చిన ఒక స్పెషాలిటీ. అలాగే ఆ జాతి బ్రతకడానికి అదొక మార్గం కూడా. సాలీడు తన గూట్లో ఎందుకు చిక్కుకోదు అనే విషయం మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఎన్నో మంచి మంచి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. Thank you so much for watching this channel.